Praise Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 34వ వచనములో నుండి ధ్యానించుకుందాము. దేవుని మార్గములను అనుసరించుము, అప్పుడు దేవుడు నిన్ను హెచ్చించును. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మార్గము అనగా అది పరిశుద్ధమైనది, పవిత్రమైనది. దేవుని మార్గములో సరాళము చేయబడిన మార్గము. దేవుని మార్గములో చీకటి లేక వెలుగుమయమైన మార్గము. కాబట్టి దేవుని మార్గములను అనుసరించుము, దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఆమెన్. ఏ విధమైన హెచ్చింపు? పరిశుద్ధతలో నీకు హెచ్చింపు, ఆర్థిక పరముగా హెచ్చింపు, ఆరోగ్యపరముగా నీకు హెచ్చింపు, దీర్ఘాయువు పరముగా నీకు హెచ్చింపు. ప్రతి విషయములో కూడా నిన్ను హెచ్చించే దేవునిగా ఉన్నాడు. నీవు నేను చేయవలసిందల్లా ఒకటే, దేవుని మార్గములను మనము అనుసరించాలి, పరిశుద్ధతగా జీవించాలి, దేవుని పోలి జీవించాలి. అనేకులకు దేవుని వాక్యము చూపి దేవుని వాక్యమును మనము పంచిపెట్టాలి. దేవుని మార్గములు మనము అనుసరించే వారముగా ఉండాలి. మనము పాప క్షమాపణ నిమిత్తము బాప్టిజమము పొంది ఉన్నాము. బాప్టిజమము పొందిన మనము, దేవుని మేలులు పొందిన మనము, దేవుని మార్గమును ఎరిగిన మనము అనేకులకు దేవుని మార్గమును చూపాలి. అనేకులను ఈ సత్యమైన మార్గములోనికి మనము నడిపించే వారముగా ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే దేవుని మార్గములో నీవు నేను నడిచి ఉన్నామో, అనుసరించి ఉన్నామో, దేవుడు మనలను హెచ్చించే వానిగా ఉన్నాడు. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, మునుపటి వాటిని నీవు జ్ఞాపకము చేసుకోవద్దు. అట్టి మునుపటి పాపమును నీవు ఇక విడిచిపెట్టాలి. మునుపటి ప్రాచీనమైనటువంటి స్వభావమును నీవు విడిచిపెట్టాలి, దానిని జ్ఞాపకము చేసుకొనకూడదు. మునుపటి పరిస్థితి పాపములోను దేవునికి విరోధమైన కార్యములలోనూ నీవు ఉన్నావేమో. అట్టి పాపమునిక జ్ఞాపకము చేసుకొనవద్దు. పూర్వకాలపు సంగతులను నీవు తలంచుకోవద్దు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పూర్వకాలములో నీవు శత్రువుల చేత పట్టబడి నీవు బాధింపబడి ఉన్నావేమో. ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, పూర్వకాలములో ఉన్నటువంటి అట్టి జ్ఞాపకాలను, సంగతులను నీవు తలంచవద్దు, జ్ఞాపకము చేసుకోవద్దు. ఎందుకంటే నీకు వెలుగు వచ్చి ఉన్నది. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. వాగ్దాన పూర్ణునిగా నీతో, నాతో, నీలో, నాలో ఉండి మనలను నడిపించే దేవునిగా ఉన్నాడు. లోకరక్షకుడే ప్రభు అయిన క్రీస్తు వారే, దేవుడే మనతో మనలో ఉండగా మనము మునుపటి వాటిని, మునుపటి శత్రు భయమును, మునుపటి అధైర్యమును మనం ఎందుకు జ్ఞాపకము చేసుకోవాలి? మనము ఎందుకు తలంచుకోవాలి? కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు నీకు గొప్ప వాగ్దానమును ఇచ్చి ఉన్నాడు. నీవు భయపడవద్దు, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనవద్దు, పూర్వపు సంగతులను నీవు తలంచవద్దు. ఎందుకంటే నీ యొక్క జీవితమును నేను నూతనముగా మార్చి ఉన్నాను, నిన్ను హెచ్చించి ఉన్నాను, విస్తరింపచేసి ఉన్నాను అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చి ఉన్నారు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుని మార్గమును అనుసరిస్తూ ఉన్నాము కనుక మనము హెచ్చింపబడి ఉన్నాము. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనక అట్టి పాపములోను అట్టి రోగములోనికి మనలను వెళ్లకుండా, అట్టి తలంపులలోనికి మనము వెళ్లకుండా దేవుని అనుసరించి ఉన్నాము కనుక దేవుడు మనలను విస్తరించి ఉన్నాడు, మనలను ఆశీర్వదించి ఉన్నాడు, హెచ్చించి ఉన్నాడు. కాబట్టి క్రీస్తు నందున్న మీకందరికీ సమాధానము కలుగునుగాక. ఆమెన్. 1వ పేతురు 5వ అధ్యాయము 14వ వచనములో ధ్యానించుకుందాము. క్రీస్తు నందు ఉన్నాము కనుక మనకు సమాధానము కలిగి ఉన్నది. సమాధానము లేక మనము కొట్టుమిట్టాడి ఉన్నాము. సమాధానము లేక మనము శత్రు భయముతో భీతి చెంది ఉన్నాము. సమాధానము చేత రోగము చేత మనము పట్టబడి ఉన్నాము. సమాధానము లేక శత్రువుల చేత సాతాను బంధకములలో మనము బంధింపబడి ఉన్నాము. ఇప్పుడైతే మనము క్రీస్తు రక్తములో కడగబడి ఉన్నాము కనుక, యేసు క్రీస్తుని సొంత రక్షకునిగా మనము అంగీకరించి ఉన్నాము కనుక మనకందరికీ సమాధానము కలుగచేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు ఏ విషయమై సమాధానము కావాలి? ఏ విషయమైనా సరే ఈయన లోకరక్షకుడు ప్రభు అయిన క్రీస్తు వారు నీకు నాకు సమాధానము కలుగచేసే దేవునిగా ఉన్నాడు. ఏ విధమైన సమాధానము కావాలి? నీవు యేసుక్రీస్తు యొద్దకు వచ్చినట్లయితే పరిపూర్ణమైనటువంటి సమాధానమును శాంతిని నీకు అనుగ్రహించే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుని యొద్దకు రావాలి. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనకందరికీ కూడా సమాధానము కలిగించే దేవునిగా ఉన్నాడు. ఆమెన్.